ఈ వారం మీ అదృష్టం ఎవరిని ఆశీర్వదించబోతోందో తెలుసుకుందాం. నవంబర్ మూడు నుండి తొమ్మిది వరకు గ్రహాల స్థితి కొన్ని రాసుల జీవితాల్లో గొప్ప మార్పులు తెస్తోంది. ముందుగా చూద్దాం మేషం మరియు వృషభం రాసుల వారికి ఈ వారం ఎలా ఉంటుందో. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మేషం రాశి. ఈ వారం గ్రహబలం బలంగా ఉండడంతో అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. గత వారం నిలిచిపోయిన డబ్బు ఈ వారం చేతికి వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం, వృత్తి రంగాల్లో ఉన్నవారికి మంచి గుర్తింపు దక్కుతుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి సులభంగా పరిష్కారం అవుతాయి. మొత్తానికి ఈ వారం మేషరాశివారికి సంపద, సంతోషం, సత్ఫలితం కలిసే సమయం. వృషభరాశి. ఈ వారం లాభస్థానం బలంగా ఉంది. రావలసిన సొమ్ము, రాకపోయిన సొమ్ము రెండూ మీ కృషితో మీ చేతుల్లోకి వస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా పనులు మొదలుపెట్టాలనుకునేవారికి ఇది మంచి సమయం. కాని ఖర్చులు పెరగొచ్చు కాబట్టి ఆర్థికంగా ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్ళండి. వ్యాపారులు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించాలి. కాని లాభాల అవకాశాలు బలంగా ఉన్నాయి. మొత్తం మీద వృషభరాశివారికి ఈ వారం ఆదాయం, ఆత్మవిశ్వాసం, ఆనందం కలిసే సమయం. మేషం మరియు వృషభం రాసులవారికి ఈ వారం ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా చక్కని ఫలితాలు. మీ రాశి వారఫలాలు ప్రతివారం వినాలంటే ఎలివేట్ వాయిస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతివారం మీ అదృష్టం ముందుగానే తెలుసుకోండి.